సంవత్సరముల నుండి సీనియర్ నాయకుడు, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు అయినటువంటి చిట్టంపల్లి ఐలయ్య పైన ఈరోజు దేవాలయములకు ప్రవేశం లేదని ఆయనను ఆగబట్టి, ఆయన మెడబట్టి నెట్టడం చాలా బాధాకరం. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం దళిత సంఘాల నుంచి. విషయం ఏంటంటే, సీనియర్ అయిన కాంగ్రెస్ నాయకుడు మన చిట్టంపల్లి ఐలయ్య పైన దుర్భాషలాడి మరియు ఆయనను గొంతుక పట్టి ఆయన నెట్టివేసి చెడ్డ మాటలు తిట్టి ఆయన ఆత్మాభిమానాన్ని దెబ్బతీసినటువంటి వ్యక్తులపైన పార్టీ పరమైనటువంటి చర్యలు ఖచ్చితంగా తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేసే అవసరం అయితే ఇంకొకసారి ఇట్లాంటి సీనియర్ నాయకులకు అవమానం, అవహేళన జరగకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని పార్టీ నాయకులను మేము కోరుతున్నాము. ఇట్లాంటి పునరావృతం అయితే పెద్ద ఎత్తున దళిత సంఘాలం ఏకమవుతాం. మళ్ళీ దీనికి ఎంత దూరమైనా పోతామని మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇట్లాంటిది జరగడం చాలా హేయనీయం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎప్పుడో చెప్పిర్రు, ఆ అంటరానితనం అమానుషమని, ఒక దేవాలయాలకు ప్లస్ మరియు పాఠశాలలకు ప్రవేశం లేదని ఎప్పుడో మేము విన్నాం. కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాం లైవ్లో. ఇది మాకు చాలా బాధను వ్యక్తం చేస్తున్నాం. మేము దిగ్భ్రాంతికి గురవుతున్నాం. ఆయన ఎన్నో సంవత్సరాల జీవితాన్ని మొత్తం త్యాగం చేసి ఒక కురవృద్ధుడైన గౌరవం లేకుండా ఆయనను మాట్లాడి ఇట్లా అవమానపరచడాన్ని మేము ఖండిస్తూ, రాబోయే కాలంలో వీటిపైన చర్యలు తీసుకోకపోతే మాత్రం మేము తీవ్రంగా దేనికైనా సిద్ధమవుతామని దళిత సంఘాల నుంచి హెచ్చరిస్తూ, జై భీమ్.